చెప్పండి, మీ పేరు చెప్పండి ఒకసారి.
మాది లచ్చిరామ్ తండా. నా పేరు బాణోతు శ్రీను, రఘునాథపాలెం మండలం. నేను 3.5 ఎకరాలు సాగు చేస్తున్న బొప్పాయి. అయితే మన రామచంద్ర సారు నాకు యూట్యూబ్లో చూసి కాంటాక్ట్ చేసిన నెంబర్ దొరికింది. ఆ సారు మా తోటకు వచ్చి నాకు సలహాలు సూచనలు ఇచ్చారు కాబట్టి ఈ స్టేజిలో ఉంది. దీని వ్యవహారం నాకైతే తెలియదు. ఆ మందులు ప్రోడక్ట్ సార్ ఇచ్చారు కాబట్టి ఓకే, నేను ఫుల్ సంతోషంగా ఉన్నా, హ్యాపీగా ఉన్నా.
నమస్తే అండి రైతులందరికీ నమస్తే. ఈరోజు మనం ఖమ్మం డిస్టిక్ రఘునాథపాలెం మండలం లచ్చిరామ్ తండా విలేజ్లో ఉన్నాం. మనకు ఇక్కడ ఒక మన ప్రోగ్రెసివ్ ఫార్మర్ సీను అని ఒక 3.5-4 ఎకరాల్లో ఈ బొప్పాయి సాగు చేస్తున్నారు. అప్పుడు స్టార్టింగ్లో మనం స్టార్టింగ్ కాడ నుంచి ఇప్పుడు విజిట్ చేయటం జరిగింది. వాళ్ళకు ఏ మందులు అనేది, స్ప్రే ఎట్లా చేయాలి, డ్రిప్ డెలివరీ చేయాలనేది అన్నీ రికమెండ్ చేసినాం. అదేవిధంగా ఆయన ఫాలో అవుతుండు. ఆయన ద్వారా మనం తెలుసుకుందామండి. ఏమండి, మీ పేరు చెప్పండి.
ఓకే, నమస్కారం అండి. నేను రఘునాథపాలెం, మాది లచ్చిరామ్ తండా. నేను స్టార్టింగ్ కొత్త, మాకేం తెలియదు బొప్పాయి గురించి. అయితే యూట్యూబ్లో ఒకసారి మధ్యలో చూస్తే మన రామచంద్ర సారు నెంబర్ ఉంది. సార్కి ఫోన్ చేసి అలా అలా అంటే మన తోటకు వచ్చారు. అయితే తోటకు వచ్చినప్పుడు ఇంత హెవీగా అసలు లేవు కాయలు, ఈ ఫ్లవర్ అనేది మొత్తం డ్రాప్ అవుతున్నాయి. అయితే సార్ ఏమన్నారంటే రోటెక్సు, ఈ ఆక్సిజను, ఒక్క నిమిషం, ఇలాంటి ఎక్కిస్తే మంచిగా దిగుబడి ఒకసారి చూడండి ఒక్క నిమిషం. ఇది మంచి నెంబర్ 1. మన డ్రిప్ ద్వారా డ్రమ్ములో వేసుకొని డ్రమ్ము నిండా నింపుకొని అయితే మన స్ప్రే డ్రిప్ ద్వారా వదులుకుంటే మంచి ఫ్లవరు కానీ
ఆ బ్యాగ్ తీసుకురా, ఆ బ్యాగ్ తీసుకురా.
ఈ కాయ అనేది సైజ్ అనేది వైరస్ లాంటిది, తెగుళ్ళు లాంటిది నెంబర్ 1గా.
ఇది హై రిచ్ బ్యాగ్ అండి. ఇది 20 kg bags ఇది. అప్పుడు స్టార్టింగ్లో ఏంటంటే మనకు ఈ స్టిమ్ సైజ్ చాలా సన్నగా ఉండే నేను వచ్చినప్పుడు. అప్పుడు ఈ స్టిమ్ సైజ్ అంత లేదు.
సన్నం.
మనం ఏంటంటే రూటెక్స్తో పాటు ఈ హై రిచ్ రికమెండ్ అని సాయిల్ అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత స్టిమ్ సైజ్ పెరిగింది.
ఓకే,
తర్వాత ఈ నుంచి ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఆ ఫ్లవరింగ్ కూడా డ్రాప్ అవుతుంది. ఆ డ్రాప్ మనకు ఏం చేసినామంటే ఆక్సివేజ్ నానో సిల్వర్ ఆ స్ప్రే చేయడం జరిగింది. అప్పటి నుంచి ఫ్లవరింగ్ అనేది కంట్రోల్ అయ్యి ఈ క్రాప్ అనేది సెట్ అయింది కదా. అంత ముందు లేదు కదా.
అంతకుముందు లేదు. ఈ డ్రిప్ ద్వారా వెక్కించిన కాడ నుంచి పైన స్ప్రే చేసిన కాడ నుంచి ఇప్పుడు ఒక క్రాఫ్ అనేది అయితే మనకు మీకు ఆల్రెడీ తెలుస్తుంది. ఒక క్రాఫ్ అనేది మంచిగా ఉంది.
రైతు వారికి నష్టం ఉండదు. మరి రామచంద్ర సార్ కూడా మనకు సలహా తోనే ఈ స్టేజ్ కాఫ్ అనేది మనకు నాకు సాటిస్ఫాక్షన్ ఉంది, సంతోషంగా ఉంది.
మీరు
మిర్చి తోటలు వేసినాం, ఆల్రెడీ లేవు. ఇది నేను కొత్త స్టార్టింగ్ వ్యవసాయము అంటే బొప్పాయి గురించి అంత ఐడియా లేదు. రామచంద్ర సారు నాకు సలహా సూచనలు ఇచ్చి ఈ ఒక క్రాప్ అయితే ఓకే, ఇంకా ఇంకా స్టేజ్ కూడా కాసే స్టేజ్ ఉంది, ఇంకా దిగుబడి వచ్చే స్టేజ్ ఉంది. మనం ఎవరైనా వేయాలి తలుచుకుంటే రామచంద్ర సార్కి మీరు ఆల్రెడీ యూట్యూబ్లో నెంబర్ ఉంటుంది, మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వచ్చు, మంచిగా ఉంటుంది. రైతు వారి అనేది మనకు సూచనలు ఉంటాయి, మనం చూస్తూ ఉండాలి ఎక్కడెక్కడ.
ఇదండి, ఇది ఆక్సివేజ్ బాటిల్స్, ఇది నానో సిల్వర్ బాటిల్స్. ఈ రెండు ప్రోడక్ట్ కాంబినేషన్తో ఫ్లవర్ టాప్ పూత రాలటం వల్ల ఈ మందు స్ప్రే చేయటం వల్ల పూత ఆగుతుంది.
ఓకే,
ఈ క్రాప్ కూడా సెట్ అయింది. మీరు చూస్తున్నారు కదా, ఇటు ఇప్పుడు కొన్ని మొక్కలకు విల్ట్ ప్రాబ్లం స్టార్ట్ అయిందండి.
అయితే
అక్కడక్కడ మొక్కలు విల్టు వేరుకుళ్ళని ఒకటి వచ్చింది. ఈ రెండు రూటెక్స్ Stop Wilt, ఈ రూటెక్స్ Stop Wilt డ్రెంచింగ్ చేయటం జరిగింది.
ఓకే ఓకే
అప్పుడు మొక్కలన్నీ కంట్రోల్ అయినాయిగా,
కంట్రోల్ అయినాయి. బ్లాక్ అంటే మొత్తం తోట మొత్తం నల్లగా వచ్చింది, బ్లాక్లో వచ్చింది.
బాగొచ్చింది.
దీని ఇవి ఒకసారి చూడండి మీరు.
మళ్ళా సెకండ్ టైం కూడా ఈ రూటెక్స్తో పాటు ఆరోగ్యాన్ని ప్రొడక్ట్ ఉండేది, ఆరోగ్య ప్రొడక్ట్ కూడా సాయిల్ అప్లికేషన్ ఇచ్చినాం కింద.
ఈ ఓకే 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 రైట్.
తర్వాత ఇమ్యూనో సైటోప్లస్ కూడా చేసినామండి. ఇప్పుడు ప్రజెంట్లీగా క్రాప్ ఈ మోడల్లో ఉందన్నమాట, ఈ దశలో ఉంది. చూడండి మీరు కాయ కూడా చూడండి. ఇప్పుడు నెక్స్ట్ మధ్యలో నేను రావడం కూడా కొంచెం లేట్ అయింది, పైన కొంచెం డ్రాప్ అయి మధ్య మళ్ళీ స్టెప్ ఒకటి డ్రాప్ అవుతుంది. మన ఫార్మర్ కూడా అయ్యప్ప స్వామి మాల వేసుకుని శబరి వెళ్ళారు. ఒక 10-15 రోజులు గ్యాప్ ఇచ్చింది సార్. ఎట్లా దీని పొజిషన్ ఏంటంటే అవి కూడా అక్కడ సెట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మందులు నేను రాసిస్తాను, పోయి తీసుకొచ్చి స్ప్రే చేయండి. మీరు రైతులందరూ మీరు ఒకసారి గమనించాలండి. చూడండి, రూటెక్స్ హైరిచ్ మనం సాయిల్ అప్లికేషన్ చేయటం వల్ల ఆ స్టిమ్ సైజ్ చూడండి ఎట్లా స్టిమ్ సైజ్ ఉందో మీరు చెప్పండి.
ఇది కింద నుంచి ఈ స్టైల్లో ఈ స్టేజ్లో ఉండేదే. అవి ఆ మందులు ఎక్కించిన కాడ నుంచి దగ్గర దగ్గర ఈ స్టేజ్ అంటే మీరు చూడండి ఒక్క నిమిషం చూస్తే మీకు అర్థమైంది ఈ స్టేజ్లో వచ్చింది అంటే మనకు చిన్న ఈ స్టార్టింగ్ నుంచి వేస్తే, ఇంకా బాగా ఈ స్టేజ్ నుంచి క్రాప్ ఆగేది దగ్గర దగ్గర.
అవునవును అవును.
మనకు అంత ఐడియా లేదు. రామచంద్ర సార్ మనకు సొల్యూషన్ ఇచ్చారు కాబట్టి, కాంటాక్ట్లో దొరికారు కాబట్టి నేను ఈ స్టేజ్ కాయలు అయితే ఒక క్రాప్ అనేది ఆగింది. ఇప్పుడు తోట మంచిగా ఉంది, ఓకే పర్ఫెక్ట్గా ఉంది. నలుగురు రైతులు వేసినా మేము, ముగ్గురి పోయినాయి టోటల్గా వైరస్ వచ్చింది, ఒక క్రాప్ కూడా లేదు. రామచంద్ర సారు మనకు ఇచ్చారు, మందులు ఇచ్చారు, డ్రిప్ ద్వారా పైన స్ప్రే చేసినాం. ఈ కాయలు కూడా మంచిగా ఉంది, మన తోటలు కూడా హ్యాపీ, ఇప్పుడు మంచి స్టేజీలో ఉంది. ఓకే, నా వరకు అయితే ఫుల్ హ్యాపీ.
చూద్దాం బాట, ముందుకెళ్ళండి, ఆ చెట్టు చూద్దాం.
చూడండి ఒక్క నిమిషం, అన్నీ ఓకే దగ్గర దగ్గర అయితే దగ్గర అన్నీ ఓకే మంచిగా ఉన్నాయి తోట, హ్యాపీ.
ఎంత ఎన్ని ఎకరాలండి ఇది?
ఇది 3.5 ఎకరాలు ఉందండి. ఓకే, 3.5 ఎకరాలు మంచిగా ఉంది.
పాండి పాండి.
ఓకే, మంచి తోట మంచిగా ఉంది. ఏ స్టేజ్ ఏ చూసినా ఎక్కడ చూసినా కొంచెం ఓకే, మంచి హెవీగా ఉంది. ఇది కానీ అది ఎక్కడ ఏ ఏ ఏరియాలో అయినా తోట బాగుంది. సరే చూడండి,
ఈ మందులు మీరు యాడ నుంచి తీసుకొచ్చారు?
ఇది మన రఘునాథపాలెము ఈరభద్ర అనే షాపు,
రఘునాథపాలెం వీరభద్ర అగ్రోసిస్.
అగ్రోస్ ఈరభద్ర అనే షాప్ నుంచి తెచ్చాను. అక్కడ సార్, మన సార్ రాసి ఇస్తే అక్కడ పోయినా తెచ్చిన చేసిన బాగా తోట అయితే మంచిగా ఉంది.
మీరు ఈ వైకే ప్రొడక్ట్ యూజ్ చేయటం వల్ల మీకు ఈ రిజల్ట్ వచ్చిందని మీరు భావిస్తున్నారు.
ఈ రిజల్ట్ వచ్చింది. అయితే నాతో పాటు ముగ్గురు రైతులు, నలుగురు రైతులు వేసినాం మేము. వాళ్ళది టోటల్గా పోయింది, అసలు టోటల్గా పోయింది.
పోయింది.
ఒక చెట్టుకి దగ్గర దగ్గర 3-4 కాయలు కూడా లేవు సుమారు. అంటే ఇప్పుడు మీరు చూస్తే మీరు ఆల్రెడీ మీకు ఆటోమేటిక్గా అర్థం అయితే ఉంటుంది. మనకైతే కింద నుంచి క్రాప్ వచ్చింది పై దాకా,
వాళ్ళకి ఇప్పుడు క్రాప్ సెట్టింగ్ లేదా?
సెట్టింగ్ లేదు, అసలు కాపే లేదు, మొత్తం వైరస్ వచ్చింది, టోటల్గా పోయింది అది. ఇప్పుడు ఈ పక్క పక్కన ఉన్నాయి తోటలు కాబట్టి మనది ఆగింది. ప్రొడక్ట్ వాడినాం కాబట్టి పర్వాలేదు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఓకే, ఒకసారి మీరు ఇక్కడ చూసినా ఇంకా దగ్గర దగ్గర ఇంకా స్టేజ్ ఇప్పుడే స్టార్టింగ్ కాపు దిశ వచ్చే స్టేజ్ పర్ఫెక్ట్గా ఉంది. ఏ చూసినా ఏం చేసినా ఈ ప్రొడక్ట్ మంచి వాడడం వల్ల ఓకే. ఈ ప్రొడక్ట్ వాడడం వల్ల కొంచెం 3-4 రోజుల నుంచి మన డిఫరెంట్ అనేది తెలిసిద్ది. తోట బ్లాక్ కలర్లో వచ్చింది మొత్తం.
అంతకుముందు ఈ మందులు వాడకముందు అసలు మీకు ఒక పూత కూడా ఆగలే, గ్రీనిష్ కూడా బాగాలేదు.
ఆగలే ఆగలే ఆగలే, లేదు లేదు లేదు. ఇప్పుడు మంచిగా ఉంది.
ఇది వితౌట్ మల్చింగ్ అండి, మల్చింగ్ లేదు ఇది.
మల్చింగ్ ఉంటే ఇంకా ఈ ప్రొడక్ట్ నుండి మల్చింగ్ వాడితే ఇంకా ఇంకా హెవీగా వచ్చేది
ఇక హెవీగా వచ్చేదని నీ ఆలోచన ఉంది.
నా ఆలోచన.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేస్తారా?
నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ప్లాన్ వేయాలి. మల్చింగ్ వేసుకుని స్టార్టింగ్ నుంచి ఈ ప్రొడక్ట్ ఈ మందులు వాడడం అనేది స్టార్టింగ్ నుంచి చేసుకుంటా.
ఓకే అండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇమ్మీడియట్లీగా మ్యాక్స్ సైజ్ కింద వదలండి.
ఓకే,
ఈ కాయ మ్యాక్స్ సైజ్ వల్ల ఏంటంటే ఈ కాయ క్వాలిటీ బాగా వస్తుంది, సైజు పెరుగుతుంది, Size పెరుగుతుంది.
size okay.
మీరు Vaayuu Yantra కాంబినేషన్లో ఎనిమిదో స్ప్రే చేయండి.
ఓకే,
ఆ డ్రాప్ అవుతుంది కదా, మొత్తం సెట్ అవుతుంది.
right right,
అది లేట్ చేశారు మీరు. ఓకే అండి.
okay, thank you అండి.